సంబంధించిన డిస్కషన్ ఫస్ట్ ఫిట్మెంట్ గురించి మాట్లాడిన తర్వాత మిగిలిన అంశానికి వెళ్తాం. కానీ ఇది ఒకసారి జరిగిపోయిన అంశం కాబట్టి మళ్ళా రెండోసారి దాన్ని లేవనెత్తాం కాబట్టి సరే జేఏసీ నాయకత్వం చెప్పినటువంటి పరిస్థితుల్లో మన వారు ఒక అడుగు వేసి తగ్గినటువంటి సందర్భంలో మిగిలిన అంశాలు కొన్ని మెరుగు అంటే గతంలో కట్ చేసుకున్నటువంటి పరిస్థితుల నుంచి కొంత మెరుగుపరుచుకున్నటువంటి సందర్భంలో చివరగా ఫిట్మెంట్ గురించి మాట్లాడతామంటే ఇంకా ఫిట్మెంట్ మాట్లాడేది ఏమీ లేదు అని చెప్పినటువంటి సందర్భం. జేఏసీ నాయకత్వాన్ని మీరు మాట్లాడకపోయినా పోనీ ఉపాధ్యాయ సంఘాలుగా మేము మాట్లాడతాం, మాకు అవకాశం కల్పించినటువంటి సందర్భంలో అవకాశం కల్పించినటువంటి ఒక అప్రజాస్వామికంగా జేఏసీ వ్యవహారం చేసినటువంటి సందర్భంలో అటువంటి జేఏసీ కార్యక్రమం నుంచి యూటీఎఫ్ కావచ్చు, ఎస్టీయు కావచ్చు, ఏపీటీఎఫ్ నైన్టీన్ థర్టీ ఎయిట్ కావచ్చు, ఈ మూడు సంఘాలు అక్కడ సివిల్ స్టాఫ్ కౌన్సిల్లో శాశ్వత సభ్యత్వం కలిగినటువంటి సంఘాలుగా ఆ యొక్క జేఏసీ సమావేశాన్ని బహిష్కరించి ఆ మిగిలిన సంఘాలు కూడా ఒక యూనిటీగా తీసుకొచ్చి బయటికి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. అటువంటి ఆ ఒక జేఏసీ పోరాటంలో జేఏసీని విభిన్నం చేసి బయటకు వచ్చి తదుపరి కొన్ని కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా ఇక మనం విఆర్పిఎస్ లాంటి అంత పోరాటంలోనే కొన్ని సక్సెస్ అయ్యాం, కొన్ని ఫెయిల్ అయ్యాం, ఇంకా అవుతుందేంటి అని చెప్పి కింద నుంచినటువంటి క్యాడర్ కానీ ఉపాధ్యాయులు కానీ ఆ పోరాటానికి అంత మద్దతు ఇవ్వలేనటువంటి సందర్భంలో అదే దాని తర్వాత జస్టిస్ ఫర్ పిఆర్సీ పేరు చెప్పి కొంత పోరాటం చేశాం. సో అటువంటి పరిస్థితుల్లో అటువంటి పోరాటాన్ని అంటే ఆగిపోయినటువంటి పోరాటాన్ని కూడా మరింత ముందుకు తీసుకొచ్చినటువంటి సందర్భం.